అందరికీ నమస్కారం. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఫేజ్ 2లో మూడు మండలాలు, బోయిన్పల్లి, ఇల్లంతకుంట మరియు తంగళ్లపల్లి మండలాలు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫేజ్లో మూడు మండలాలు కలిపి 77 గ్రామాలు, 530 వార్డులలో ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది. ఈ ఎలక్షన్ రిలేటెడ్ మేము దాదాపు 1930 పోలింగ్ పర్సనల్స్ మరియు 930 ప్లస్ పోలీస్ పర్సనల్స్ ఏర్పాటు చేశాము. అన్ని మండలాలు హెడ్ క్వార్టర్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఫామ్ చేసి, అక్కడ ఒక్కొక్క గ్రామంకి ఒక dedicated stage 2 returning officer, ఇక్కడ 2 టు 3 విలేజెస్ కలిపి ఒక జోనల్ ఆఫీసర్, జోన్లో ఉన్న రూట్లో కూడా డివైడ్ చేసి రూట్ ఆఫీసర్ కూడా ఏర్పాటు చేసి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న క్రిటికల్ కానీ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్లలో ప్రత్యేకంగా సెక్యూరిటీ బందోబస్త్ కానీ, మైక్రో అబ్జర్వర్ కానీ, వెబ్ కాస్టింగ్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు మా జిల్లా ప్రశాసన్ నుంచి మేము ఈ ఎలక్షన్ చాలా ఫ్రీగా, ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా జరగాలి అని చాలా సిద్ధంగా ఉన్నాము, ప్రిపేర్డ్గా ఉన్నాము. జనాలతో, ఓటర్లతో నా విజ్ఞప్తి అంటే, మీరు పెద్ద స్కేల్లో వచ్చి మీ ఓట్ వేయాలి, మీ రైట్ టు ఓట్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. Voting timing will be from 7 AM to 1 PM. 2 PM నుంచి కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. కన్సర్న్ ఓటర్స్కి అలౌడ్ ఉన్న ఐడి కార్డ్స్కి లిస్ట్ కూడా ప్రెస్లో ఇవ్వడం జరిగింది. ఏమైనా ఎలిజిబుల్ ఐడి కార్డ్ తీసుకొని వాళ్ళు వస్తే అక్కడ ఉన్న రిజిస్టర్డ్ ఓటర్స్కి ఖచ్చితంగా ఓటర్స్ ఓట్ ఇవ్వాలి అని ఏర్పాటు చేశాం. మనకి పర్సన్స్ విత్ డిసేబిలిటీ కానీ సీనియర్ సిటిజన్లు కొరకు ప్రతి ఒక్క గ్రామంలో వీల్ చైర్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనం అందరం కలిపి మా మొత్తం టీం రెడీగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము. Thank you.